ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో చాలా విషయాలు చోటు చేసుకున్నాయి. నామినేషన్స్ కన్నా ముందు తనుజ భరణి విషయంలో చాలా కుమిలిపోయిందని చెప్పొచ్చు. ఏం జరిగిందంటే, మార్నింగ్ సాంగ్ రాకమునుపు భరణి, తనుజ, అలాగే సుమన్ శెట్టి గారు, ఫ్లోరా, ఇంకెవరంటే మాస్క్ మ్యాన్ గారు, వాళ్ళందరూ లేచిపోయారు అనమాట. అయితే ఒక్కతే కూర్చుని తనుజ బాధపడుతుంది అనమాట, కళ్ళెంబటి నీళ్ళు పెట్టుకుంటుంది. అయితే ఆ టైంలో ఏమైందంటే అక్కడికి భరణి గారు వచ్చారు. భరణి గారు వచ్చేసరికి ఏంటి ఎందుకు అలా బాధపడుతున్నావు అంటే, నాకు నీ గురించే బాధగా ఉంది నాన్న అంటుంది అనమాట. ఏమైంది అని అడిగితే, నీకు తెలుసు కదా నాన్న, నాకు సార్ ఏం చెప్పారో నువ్వు అదే కదా ఫాలో అవ్వాలి అని చెప్పేసి అంటుంది అనమాట. అయితే నాకు సార్ ఏం చెప్పారు, ఏం దేని గురించి అని అడిగితే, నీకు తెలుసు కదా నువ్వు బయట ఓపెన్ అప్ అవ్వాలి, అలా ఉండకూడదు అని చెప్పేసి చెప్పారు అంటే, అది కాదు అని చెప్పేసి భరణి గారు మాట్లాడే లోపు ఆయన బయటకు వెళ్తారు అనమాట. ఈ లోపు సుమన్ శెట్టి వస్తే సుమన్ శెట్టి గారి దగ్గర భరణి గారి గురించి తనుజ మాట్లాడుతూ చాలా ఎమోషనల్ అయిపోతుంది. అయితే మనం మన హక్కుల గురించి మాట్లాడకపోతే మనల్ని చేతగానితనం అనుకుంటారు అని అంటూ ఉంటుంది అనమాట. అయితే భరణి ఆ టైంలో బయట వాకింగ్ చేస్తూ ఉంటారు. అసలు జరిగిన విషయం ఏంటంటే మనందరికీ తెలిసిందే, వీకెండ్ ఎపిసోడ్లో భరణి గారి తప్పు లేకపోయినప్పటికీ కూడా అక్కడ రీతు చౌదరి ఎలిమినేట్ చేసేసింది. ఆ టైంలో భరణి గారు మాట్లాడాలి, ఎందుకు నేను ఎందుకని ఎలిమినేట్ అయ్యాను, స్టాప్ it అని అన్నావు ఓకే, కానీ ఎందుకు స్టాప్ it, నేనేం తప్పు చేశాను, మిగతా వాళ్ళు కూడా తప్పు చేశారు కదా, నువ్వు దాన్ని ఎందుకు కన్సిడర్ చేయవు అని ప్రశ్నించాలి ఎంపైర్ని. అఫ్ కోర్స్ సంచాలక నిర్ణయమే తుది నిర్ణయం, కానీ అడగటం అనేది మన హక్కు అంటూ భరణి గారిని నాగార్జున సార్ ప్రశ్నించారు కదా. అయితే అప్పుడు ఆయన ఏమన్నాడంటే, నేను స్పోర్ట్స్ పర్సన్ సార్, నేను ఎంపైర్ని కదా, సారీ నేను ఎంపైర్ ఏం చెప్తే అది నేను వింటాను, ఇంకొక ఆప్షన్ ఉండదు నాకు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అయితే ఆ టైంలో అప్పుడు నాగార్జున సార్ ఏమన్నారు, లేదు భరణి నువ్వు ఒక మాట గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా సరే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన తరఫున మనం మాట్లాడే హక్కు ఎప్పుడూ ఉంటుంది. అఫ్ కోర్స్ సంచాలక నిర్ణయమే తుది నిర్ణయం, కాకపోతే నువ్వెందుకు మాట్లాడాల, అక్కడ తప్పు జరుగుతూ ఉంది కదా, మేబీ సంచాలకు రాంగ్ అవ్వచ్చు, మేబీ గేమ్ ఏదైనా రివోక్ చేయొచ్చు, నువ్వు మాట్లాడాలి కదా అంటే ఏమి మాట్లాడకపోతే భరణి అంటాడు, నీ గురించి నువ్వు స్టాండ్ తీసుకునే మనిషివి కాదా అని ప్రశ్నిస్తే, అవును నేను తీసుకుంటాను సార్, ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పేసి చెప్తాడు అనమాట. అయితే నిజానికి భరణి కన్నా ముందు సంజన గారు, అలాగే ఇమాన్యుయల్, అలాగే ఈ అమ్మాయి తనుజ, వీళ్ళ ముగ్గురు కూడా ఆ రోజు నాకు సార్ ముందు స్టాండ్ తీసుకోవడం జరిగింది. అయితే కరెక్ట్గా ఆ ఎపిసోడ్ అయిన తర్వాత, అంటే వాళ్ళకి సాటర్డేనే 2 ఎపిసోడ్స్ అయిపోతాయి కదా, so Saturday next morning Sunday episode Sunday live మనకి మండే ఇస్తారు కదా. సో అప్పుడు తనుజ బాధపడుతూ ఉంటుంది అనమాట, ఎందుకు నాన్న అసలు ఓపెన్ అప్ అవ్వలేదు, అలా ఓపెన్ అప్ అవ్వకపోతే ఆయనకి దక్కాల్సిన న్యాయం, ఆయనకి జరగాల్సిన ధర్మం జరగదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుందన్నమాట. అయితే నిజానికి ఏం జరిగింది, మొన్న టాస్క్లో కూడా, మొన్న కెప్టెన్సీ టాస్క్లో కూడా సంజన గారు మనీష్కి సపోర్ట్ చేస్తున్నారు. ఆ టైంలో తనుజ అడిగింది, ఎందుకు మీరు మనీష్ని సపోర్ట్ చేస్తున్నారు, ఎందుకు భరణి గారిని సపోర్ట్ చేయటం లేదు అని అడగడం జరిగింది. ఆ టైంలో భరణి గారు మరి సంజనాని అడగాలి కదా, ఏంటి సంజన గారు మీరు ఇన్నాళ్ళు నా ఫ్రెండ్ అని నేను అనుకున్నాను, ఆయన నన్ను ఎన్నేసి మాట్లాడినారో తెలుసా, మరి మీరు ఎందుకు అతన్ని సపోర్ట్ చేశారని అట్లీస్ట్ ఆయన ఒపీనియన్ బయట పెట్టాలి. ఎప్పుడైనా సరే ఒపీనియన్ బయట పెట్టకపోతే అసలు మనం బిగ్ బాస్లో బ్రతకలేం. సో ఇదే విషయాన్ని భరణికి చాలా సందర్భాల్లో తనుజ చెప్పిందనమాట. అయితే భరణి గారు ఏమన్నారు అనేది కనుక చూస్తే యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే, భరణి గారంటే తనుజకి ఎంతో ఇష్టం, మనందరికీ తెలిసిందే, ఒక ఫాదర్ అండ్ డాటర్ రిలేషన్ అనమాట. మనస్ఫూర్తిగా ఆమె తనని నాన్న అని పిలుస్తుంది. అయితే ఆయన కూడా చాలా కేరింగ్గా చూసుకుంటారు తనుజని. అయితే ఇక తన బాధ ఏంటంటే, రేపు పొద్దున ఏదన్నా అన్యాయం జరిగినా కూడా ఆయన మాట్లాడకపోతే అన్యాయం ఎవరి తరఫునైనా జరగచ్చు. ఇప్పుడు తనుజ ఉంది, మొన్న ఇమాన్యుల్కి అన్యాయం జరిగింది, తను వాయిస్ అవుట్ చేసింది కదా. తను వాయిస్ అవుట్ చేసి ఏమంది, మీరు తప్పు చేస్తున్నారు, నువ్వు తప్పు చేస్తున్నావు రితు, ఏ నీ గ్రూప్ నీకుండొచ్చా రితు, ఇమాన్యుల్కి ఉండకూడదా అని మాట్లాడింది కదా. సో అదే పాయింట్ ఇక్కడ భరణి గారికి కూడా తను చెప్పడం జరిగింది. అయితే అప్పుడు భరణి గారు ఏమన్నారంటే, నేను నీకు ఒక విషయం చెప్తానమ్మా, 2020 వరకు నేను చాలా అంటే చాలా ఇదిగా ఉండేదాన్ని, నేను చాలా అంటే చాలా ఇదిగా ఉండేవాడిని, అంటే చాలా హుషారుగా హ్యాపీగా అలా ఉండేవాడిని. కానీ 2020 నుంచి నేను చాలా సైలెంట్ అయిపోయాను, కామ్ అయిపోయాను. అసలు నా పద్ధతే ఇది కాదు. నువ్వు నా ఫ్రెండ్స్ని అడుగు, నా ఫ్యామిలీని అడుగు, ఎవరినైనా అడుగు, భరణి ఏమైనా మాట్లాడతాడా అని అంటే వాళ్ళు 100 మాటలు మాట్లాడితే నేను ఒకే ఒక్క మాట మాట్లాడతాను. నేను సైలెంట్ కావాలని అయ్యానమ్మా, నా పరిస్థితులు, నాకు ఎదురుపడ్డ సిచ్యువేషన్స్ నన్ను అలా చేసేసాయి. అందుకనే నేను వాళ్ళు తప్పు చేసినా రైట్ చేసినా నేను మనసులో బాధపడతాను లేదా మనసులో హ్యాపీ ఫీల్ అవుతాను, కానీ నేను బయటికి నేనేం చెప్పుకోను. అంటే ప్లీజ్ నాన్న మీరు అస్సలు అలా అనొద్దు, మీరు అలా చేస్తే నేను ఒప్పుకోను, మీరు నాకు సార్ చెప్పినట్టుగా నేను చెప్పినట్టుగా దయచేసి వాయిస్ అవుట్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే ఈ డిస్కషన్ అంతా ఎందుకు జరిగిందంటే, భరణి గారు ఇక్కడి నుంచి అలా ఉంటాను అని అంటే డిస్కషన్ అంత జరిగి ఉండేది కాదు. ఆయన ఏమంటున్నారంటే, నేను ఇలానే ఉండిపోయాను, 2020 నుంచి నా పరిస్థితి ఇలాగే ఉంది, నేను ఏం చేయగలను, నా వల్ల కావట్లేదు, నేను ఏదైనా ఒక పాయింట్ చెప్పలేకపోతున్నానంటే ఆయన బాధపడడంతోనే తనూజ ఇక్కడ ఫీల్ అవుతుంది అనమాట. అయితే ఆ తర్వాత ఏమైందంటే సుమన్ శెట్టి గారు వస్తే సుమన్ శెట్టి గారితో కూడా ఇదే మాట అంది, నాన్న అలా అంటున్నారు అంటే అప్పుడు సుమన్ శెట్టి గారు ఏమన్నారంటే, అడగందే అమ్మైనా పెట్టదమ్మా, భరణి గారు మాట్లాడాలి, భరణిని నేను ఖచ్చితంగా నేను చెప్తాను, ఆయనలో మార్పు మనమే తీసుకొద్దాము. ఎందుకనంటే ఆయనలో మార్పు రాకపోతే బిగ్ బాస్లో మనం ఉండలేము. నేను కూడా వచ్చిన కొత్తలో ఇలానే ఉండేవాడిని. తర్వాత నాకు సార్ నాకు చెప్పారు ఓపెన్ అప్ అవ్వు సుమన్ అని చెప్పారు. అప్పటి నుంచి నేను ఓపెన్ అప్ అవ్వడం మొదలు పెట్టాను అంటూ తనూజకు చెప్పడం జరిగింది. అప్పుడు తనూజ ఏమందంటే, మీరైనా చెప్పండి, ఇమ్ము అలా కాదు, ఇమ్ము కనుక ఏదైనా స్టాండ్ తీసుకోవాలి అనుకుంటే తను ఇమ్మీడియట్గా తీసుకుంటాడు, తను అంత గ్రేట్ ఇది. కానీ నాన్న ఎందుకు అలా తీసుకోలేకపోతున్నారు? రేపొద్దున్న తన గురించనే కాదు ఎవరి గురించైనా అన్యాయం జరుగుతుందంటే మనం స్టాండ్ తీసుకోవాలి అంటూ చెప్పడం జరిగింది అనమాట. చూసారా ఫ్రెండ్స్, తనూజ రియాలిటీలో చాలా అంటే చాలా నిక్కచ్చి మనిషి. అంటే తన తప్పు, తన ఎదురుగుండగా తప్పు జరుగుతుందంటే తప్పు అని చెప్పింది, తన ఎదురుగుండగా రాంగ్ జరుగుతుంది ఇది రాంగ్ అని చెప్పింది అనమాట. మేబీ తను వేరే వాళ్ళ గురించి మాట్లాడొచ్చు, కానీ అది అవుట్ ఆఫ్ the box. మీకు చెప్తాను వినండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు తను భరణి గురించి మాట్లాడింది, సుమన్ శెట్టి గురించి బాధపడింది, కానీ భరణి గారి దగ్గర కూడా అదే మాట పాయింట్ మాట్లాడింది. అంటే మీకు అర్థమవుతుంది కదా, ఇది చాలా పాజిటివ్ డిస్కషన్ అనమాట. బిగ్ బాస్లో ఇలాంటి డిస్కషన్స్ చాలా అవసరం కూడా. అయితే ఇంకా తనూజ, సుమన్ శెట్టి ఇలా మాట్లాడుకోవడంతో భరణి గారు కూడా మేబీ వింటారన్న మాట మనకు అర్థమవుతుంది. ఫ్రాంక్లీ చెప్పున భరణి గారికి చెప్పాల్సిన పర్ఫెక్ట్ పర్సన్ ఎవరంటే తనూజతో పాటుగా ఇమాన్యుల్. ఇమాన్యుల్ కనుక పర్ఫెక్ట్గా చెప్పాల్సిన టైంలో కనుక చెప్తే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ప్రస్తుతం అయితే లైవ్లో నామినేషన్స్ నడుస్తున్నాయి. కొంచెం బోరింగ్గానే ఉన్నప్పటికీ కూడా మన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో కనుక నచ్చితే like, share and subscribe. Thank you.